Hi viewers, welcome to my channel Avani's world. ఈరోజు omkaram programme Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం. ఈరోజు చతుర్థి. అలాగే ఈరోజు బుధవారం, మఖా నక్షత్రం అండి. మఖా నక్షత్రం పితృదేవతల నక్షత్రం. ఈరోజు అంగారకియై నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామం, ఈ అంగారక అనేది గణపతికి మరొక అవతారం అండి. సో వినాయక వినాయకి కూడా ఉంటుంది. సో ఈ నామాన్ని జపించడం వలన రక్తపోటు తగ్గిపోతుంది, గుండెకు సంబంధించిన అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. అలాగే చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఎవరైనా ఈ నామస్మరణ చేయొచ్చండి. ఇలా చేయడం వలన స్థిర బుద్ధి, ధైర్య సాహసాలు కలుగుతాయి. ఓం అంగారకీయై నమః, ఓం అంగారకీయై నమః, ఓం అంగారకీయై నమః. అందరూ కూడా ఈ నామాన్ని ఈ రోజంతా జపించండి. ఇక మనము ఒకరికి ప్రాణాలు ఇవ్వకుండా మంచిదే, కానీ ఒకరికి ద్రోహం చేయకుండా ఉంటే చాలు. అలా మనల్ని నమ్మిన వారికి నమ్మక ద్రోహం చేసే దానికి క్షమాపణ అనేది ఉండదు. రీసెంట్లీ సర్వే ప్రకారం 70% మగవాళ్ళే సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇతరులను నమ్మి ఫైనాన్షియల్గా కానీ ఏదో ఒక రకంగా నమ్మి దాన్ని ఎలా ఫేస్ చేయాలో తెలియక మోసపోతున్నారు. ఇక మన సనాతన ధర్మానికి భగవద్గీత అనేది ఒక అద్భుతమైన గ్రంథం అండి. ఇందులో కొంచెం కూడా చెడు అనేది ఉండదు. ధర్మాన్ని కాపాడు, ధర్మో రక్షతి రక్షితః అనేది ఉంటుంది అనమాట. ధర్మాన్ని కాపాడితే ధర్మం నిన్ను కాపాడుతుంది అని. సత్యమేవ జయతే, ఎప్పుడూ సత్యమే మాట్లాడాలి అని చెప్పేసి, మంచి చెడు, మంచి చెయ్యి, చెడు మాత్రం చెయ్యకు, చెడు కోరుకోకు అని చెప్పేసి భగవద్గీత బోధిస్తుంది. ప్రపంచంలోనే పరమ పవిత్రమైన గ్రంథం భగవద్గీత అండి. ఇక ఈరోజు ఒక కథ అండి. ఒక అడవిలో పులి, నక్కలు, సింహం ఉంటాయి అండి. అన్నీ వాటి వాటి ఆహారం కోసం వేటాడుతూ ఉంటాయి. అలా అన్నీ వేటాడడం వలన వేటికి కూడా ఆహారం దొరకదు. ఒకరోజు ఇవన్నీ సమావేశం అయిపోయి ఇక అందులో పులి, నేను రోజు వేటాడి మాంసం తీసుకొస్తాను, ఆహారాన్ని 90% మీకు ఇస్తాను, 10% నేను తీసుకుంటాను అని చెప్తుంది. అలాగే ప్రతిరోజు ఆహారం తీసుకొచ్చి 90% నక్కలకి ఇస్తుంది, 10% పులి తింటుంది. ఒకరోజు ఈ నక్కలు బాగా తిని తిని ఆ పులి పైనకి దాడికి వెళ్తాయి అన్నమాట. ఇంకా పులి అక్కడి నుంచి పారిపోయి సింహానికి చెప్తుంది. అప్పుడు సింహం అంటుంది, నీకు ఎలా పాలించాలో తెలీదు, నేను చేస్తా చూడు అని చెప్పేసి ఆ సింహం ఆ నక్కలకి వెళ్ళి చెప్తుంది, నేను ఈరోజు నుంచి ఆహారం తీసుకొస్తాను, మీరు వేటకు వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్తుంది. ఇంకా అలా ఆ సింహము వేటాడిన ఆహారాన్ని 50% సింహం తిని 50% పులికిస్తుంది. ఆ పులికి చెప్తుంది, ఇందులో సగాన్ని నువ్వు తిని మిగతా సగం ఆ నక్కలలో పెద్దవాడు ఉంటాడు కదా, ఆ నక్కకు ఇవ్వు అని చెప్తుంది. అలాగే ఆ నక్క ఇచ్చిన దాంట్లో సగం తిని మిగతా సగాన్ని మిగతా నక్కలకు ఇవ్వమని చెప్పు అని చెప్పేసి చెప్తుందనమాట. సో అదేవిధంగా అలా బాగా తిన్న సింహము, పులి, నక్కలకున్న రాజు మంచిగా బలిష్టంగా ఉంటారు. అదే కొంచెం తిన్న ఆ నక్కలు బక్కగా బక్క చిక్కిపోయి ఉంటాయి. ఇక వాటికి ఎదురు తిరిగే అంత శక్తి వాళ్ళ దగ్గర ఉండదన్నమాట. సో ఈ కథ ఆధారంగా మన పరిస్థితి ఏంటి, మన బ్రతుకులు ఏంటి అనేది మీరే ఆలోచించుకోండి. మీరు ఎలా ఉన్నారో మీరు తెలుసుకోండి.
అది ఇటువంటి పరిస్థితులు ప్రతి చోట ఉన్నాయి. ప్రతి ఇంటిలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి దేశంలో, ప్రతి దగ్గర కూడా ఉన్నాయి. మనం ఎలా ఉంటున్నాం అనేది మీరు తెలుసుకోండి. మన మనసు, మెదడు ఎప్పుడు కాలుష్యం లేకుండా చూసుకోవాలి అండి. చిన్న చిన్న పిచ్చుకలు కూడా నెగిటివిటీ ఉన్న కాడ, రేడియేషన్ ఉన్న కాడ అక్కడ ఉండవు. ప్రశాంతంగా ఉన్న చోటుకి వెళ్ళిపోతాయి. మరి మనం మనుషులం ఎందుకు చుట్టుపక్కల ప్రదేశాలను కాలుష్యం చేస్తూ, మన ఇంటిని కాలుష్యం చేసుకుంటూ, మన మనసుని కాలుష్యం చేసుకుంటూ ఉంటాము? ఈ కథ ద్వారా మీరు ఏ స్థాయిలో ఉన్నారనేది మీరే గమనించుకోండి. ఇక ఈరోజు నిత్య పరిష్కారంలో వివాహం చేసుకోవడానికి ఆడపిల్ల ఇంటికి వచ్చినప్పుడు అమ్మాయిని కాళ్ళు కడుక్కొని రమ్మనేవారు. ఎందుకంటే అమ్మాయి కాళ్ళ అడుగులు ఎలా ఉన్నాయో చూడడానికి కాదు, ఆ బయట వాటర్ ఎంత ఖర్చు చేస్తుంది అని చెప్పేసి తెలుసుకోవడం కోసమే. ఏ స్త్రీ అయితే నీటిని తక్కువ వాడుతుందో ఆమె చేతుల్లో పొదుపు ఎక్కువగా ఉంటుంది, ఆర్థికంగా ఆ ఇల్లు బాగుంటుంది. అలాగే ఇంట్లో ఎక్కడైనా లీకేజ్ ప్రాబ్లమ్స్, ట్యాప్స్ ఉంటే వాటిని సరిచేసుకోండి. ఇలా లీకేజెస్ ఉంటే ఎంత డబ్బున్నా కూడా ఆ ధనం వృధా అయిపోతుంది. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం అండి. భూమి లోపల రాక్షసులు అనేవారు ఉంటారు మన ఇంటి కిందట. ఆ రాక్షసులను చంపడానికి, మనకి హతమార్చడానికి వాస్తు పురుషుడు ఉంటాడు. దేవతలందరూ కూడా వాస్తు పురుషుడిని భూలోకానికి పంపిస్తారు. నువ్వు వాస్తు చూసుకుంటూ ఉండు అని చెప్పేసి. ఏ ఇంట్లో అయితే క్రిమికీటకాలు అత్యధికంగా ఉంటాయో, దుమ్ము ధూళి ఉంటుందో ఆ ఇంట్లో అశాంతి గ్రహాలు ఉన్నాయి అని అర్థం. ఇంట్లో ఎప్పుడూ స్వచ్ఛత ఉండాలి. అలా లేకుండా ఉంటే అశాంతి గ్రహాలకి తిష్ట వేస్తాయి. సో ఇంట్లో ఒక శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టుకోవడం, గోమూత్రంతో ప్రోక్షణ చేయడం, అలాగే ఉప్పుతో ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేయడం, వారానికి ఒక్కసారైనా సాంబ్రాణి వేయడం వలన ఇల్లు బాగుగా ఉంటుంది. ఈరోజు తారాబలం నిత్య నక్షత్రం మకా నక్షత్రం అశ్విని మఖ మూల నక్షత్రం వారికి జన్మతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి పరమమిత్రతార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి నైదనతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సాధకతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ప్రత్యక్తార, పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి క్షేమతార, పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రం వారికి విపత్తార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సంపద తార. రేపు ఉదయాన్నే ఆచరించవలసిన పూజ అండి. రేపు మహాలక్ష్మి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి పూజించండి. అలాగే ఒక సేరులో బియ్యం పోసి దానిపైన బెల్లం పెట్టి అందులో నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపం కొండెక్కిన తర్వాత బియ్యాన్ని బెల్లాన్ని కలిపి ప్రసాదంగా వండండి. ఈ ప్రసాదాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించాలి. ఇలా చేయడం వలన ఇంట్లోని వారందరికీ అదృష్టం అనేది కలుగుతుంది. ఈరోజు సాయంత్రం యోగక్షేమం అండి. రెండు తమలపాకుల పైన వెన్న పెట్టి దానిపైన మట్టి ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని దేవుడి గదిలో కానీ ఇంటి బయట కానీ వెలిగించవచ్చండి. ఇలా చేయడం వలన భారీ కష్టాల నుంచి, సమస్యల నుంచి బయటపడతాము. ఆ సమస్యల నుంచి బయటపడడం వలన మనకి మంచిది ఎదురవుతుంది, మంచి జరుగుతుంది. omkaram programme అండి. Thank you for watching. జై గురుదత్త.